జై శ్రీరామ్, భారత్ మాతా జై. మిత్రుల నమస్కారం. నరేంద్ర మోడీ గారిని నిజంగా వారు తుమ్మినా దగ్గినా బట్టలు మార్చుకున్నా వారు ఏం మాట్లాడినా విమర్శలు చేసే కొంతమంది నిజంగా మోడీ గారు చేసే మోడీ గారి పేరు చెప్పి మోడీ గారిని విమర్శలు చేసుకుంటూనే బతుకుతున్నారు వాళ్ళు కొంతమంది. అంటే వాళ్ళని చూస్తే అనిపిస్తుంటుంది నాకు ఒకసారి, మోడీ గారిని విమర్శలు చేయకపోతే నా కొడుకులు బతకరని చెప్పేసి. అందులో ప్రధానంగా కొంతమంది ఈ మధ్యలో తెలుగులో కూడా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు లుచ్చా కొడుకులు. అందులో ఒకటి గంజాయిది ఉంటుంది, ఇంకోటి హ్యాష్ ట్యాగ్ అని పెట్టిండు ఒకడు ఇచ్చిన కొడుకు. వాడు చెప్తాడు ధ్యానం చేసుకుంటే కెమెరాలు ఎందుకంటే, అరే లుచ్చా నా కొడుక, మోడీ గారు ధ్యానం చేసే కెమెరాలు మేము ఆయన పెట్టియలేదురా, ఒక దేశ ప్రధాని ఆ మాత్రం ఉంటుందిరా, అది తెలుసుకోకుండా కెమెరాలు అది ఉన్నాయి కదా యూట్యూబ్ ఉన్నది కదా ఉచితంగా అని చెప్పేసి అడ్డగోల వీడియోలు చేసి పెట్టడం కాదు. అలాగే రాహుల్ గాంధీ అనేటోడు లారీ ఎక్కినప్పుడు కెమెరాలు ఎందుకు పెట్టుకున్నాడు రా? దాన్ని విమర్శన చేయనికి ఉన్నదారా మీకు? అప్పుడేం నోట్లో ఏం పెట్టుకున్నావురా వచ్చారా కొడక. అలాగే వాడు బీచ్లలో అప్పుడప్పుడు మాయమైపోతుంటాడు కదా, మరి వాని ఎమ్మటి కూడా పెట్టుకోవచ్చు కదరా కెమెరాలు, వాడు ఏడబోతుండే ఏందన్న దాని మీద కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు కదా. వాడు మాయమైపోతాడు, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు నెల రోజులు ఎక్కడికో వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి తర్వాత కనబడతాడు కదా, మరి ఎక్కడ పోయినావు అని చెప్పేసి కెమెరాలు ఎందుకు పెట్టలేదు మరి అడగండి. అంతేగాని ప్రతిదాన్ని మోడీ గారు ఏం చేసినా దాన్ని విమర్శ చేయాలని ఎందుకు చూస్తారా మీరు? మోడీ గారిని విమర్శ చేయకపోతే మీరు బతకరు, మీకు బతుకు లేదు, నిజమా కదా? పైగా ఒక దేశ ప్రధాని నలభై ఎనిమిది గంటల ధ్యానంలో కూర్చున్నాడంటే ఆ మాత్రం ఆడ ఉంటుంది కదరా, ఒక వ్యవస్థ అనేది ఉంటుంది కదా. అట్లాగే కరోనా సమయంలో మన తెలంగాణ మంత్రి గారు సీతక్క గారు మూటలు మోసుకొని ప్రజలకు నడుచుకుంటూ చేసిందన్నప్పుడు, కాలినడకన అక్కడ మన ములుగు ప్రాంతంలో తిరిగిందన్నప్పుడు తిరిగారన్నప్పుడు మరి అక్కడికి ఆమె కూడా కెమెరాలు పట్టుకొని పోయింది కదా, మరి ఎందుకమ్మా నువ్వు కెమెరాలు పట్టుకొని షో చేసినావు అని చెప్పేసి అడగలేదు ఎందుకురా? ఏ మాటకైనా సరే మో మోడీ గారు బట్టలు వేసుకుంటారన్నారు, ఆయన ప్రతి దానికి బట్టలకు చర్చనే, ఆయన మాట్లాడేదానికి చర్చనే, ఆయన ధ్యానంలో కూర్చున్న చర్చనే, ఆయన గడ్డ మీద చర్చనే, దేనికైనా సరే మరి ఆ విమర్శలు చేయకుండా మీరు బతకగలరా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. పొద్దున లేస్తే మీ బతుకులు మోడీ గారిని విమర్శించడానికి సరిపోతుంది. అయితే మోడీ గారి వల్ల ఈ ఈ మీ చెత్త చెత్తగా ఆలోచనలు చేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేసి మోడీ గారు ఓ మోడీ గారు ఓడిపోతారేమో, ఇక మళ్ళీ మో మోడీ ఓడిపోయిన తర్వాత ఏదైనా సరే మన ప్రభుత్వం వస్తుంది, మనల్ని పెంచి పోషించే ప్రభుత్వం వస్తుంది, మేము లేపినామని చెప్పి. అదే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ అధికారం పోయి బీఆర్ఎస్ అధికారం పోయి కాంగ్రెస్ రాగానే వాడు చెప్పిండుగా మల్లిగాడు, నేను చేయబట్టే కాంగ్రెస్ అధికారంలో వచ్చింది అని అన్న అన్నట్టు దేశవ్యాప్తంగా మేము చేయబట్టే బీజేపీ ప్రభుత్వం పోయింది అని చెప్పేసి కాంగ్రెస్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాము. మీరు కలలు కంటున్నాము అట్లా చెప్పి సంపాదించుకుందాం, అడ్డగోలుగా వెనకేసుకుందాం అని చెప్పేసి దొంగ మల్లిగారు లెక్క అడ్డగోలు చేసుకున్నాం వసూలు చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. అది జరగదు బిడ్డ పని. నరేంద్ర మోడీ గారు నరే నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా రిటైర్మెంట్ అవుతారు బిడ్డ, మీరు గుర్తుపెట్టుకోండి. దేశంలో మొదటిసారి ప్రధానమంత్రిగా రిటైర్మెంట్ అయ్యే వ్యక్తి ఆయనే. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే, ఆయన వద్దనుకుంటే ప్రధానమంత్రి పో పదవి నుంచి వద్దనుకుంటే పక్కకు పోతాడు తప్ప ఆయన ఉన్నంత వరకు ఆయనే ప్రధానమంత్రి అవుతాడు. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఇంకో విషయం, వారికి ఓటమి లేదు. రెండు వేల ఒకటి నుంచి చూసుకుంటూ వస్తున్నా నేను. రెండు వేల ఒకటిలో గుజరాత్ ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు అడుగుపెట్టిన రోజు ముఖ్యమంత్రిగానే అడుగుపెట్టిర్రు, ప్రతిపక్ష నాయకుడిగా ఎమ్మెల్యేగా అడుగుపెట్టలే. అది గుర్తుపెట్టుకోండి. ఆయన పార్లమెంట్లో అడుగు అడుగుపెట్టినా కానీ ప్రధానమంత్రిగానే అడుగుపెట్టిర్రు. ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నప్పుడే అడుగుపెట్టిర్రు, అంతేగాని ఎంపీగా అడుగుపెట్టలే. ప్రతిపక్షంలో గుజరాత్లో ముఖ్యమంత్రి పదమూడు సంవత్సరాలు ఉంటే అధికారంలో ఉన్నారు కానీ ప్రతిపక్షంలో లేరు. పార్లమెంట్లో కూడా ప్రధానమంత్రిగానే ఉంటారు కానీ ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఉండరు. అదొకటి తెలుసుకుంటే మంచిది. వారి విధి విధి విధానాలు ఏందన్నది తెలుసుకోండి. భారతదేశానికి ఒక కారణ జన్ముడుగా మన భారతదేశానికి దొరికిన మంచి నాయకుడు ఆయన. ఆయన పోతే ఏదో అవుతుంది, మేము మేమంతా చేసుకుంటాం అనుకుంటున్నాం మీరు. అలాంటి నాయకుడు దొరకడు మనకు, అలాంటి నాయకుడు ఉండడు. అలాంటి నాయకుడిని వదులుకున్నామంటే మన దేశం దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. లాస్ట్కు అక్కడ పక్కన పాకిస్తాన్లో పోయి మణిశంకర్ అయ్యర్ గారు అంటుండంట, ఈసారి మోడీ ఓడిపోతే మీ దేశం బాగుపడుతుంది, పాకిస్తాన్ బాగుపడుతుంది అంటుండంట. అంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ఉన్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. అట్లనే మీరు కూడా మొత్తం పొద్దున్న లేస్తే బీజేపీని, నరేంద్ర మోడీ గారిని, పార్టీని విమర్శ చేయండి, తప్పులేదు, కానీ ప్రధానమంత్రి గారిని విమర్శ చేస్తే మాత్రం మంచిగా ఉండదు, ఇది పద్ధతి కాదని చెప్పేసి వీడియో ముఖంగా తెలుస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.